నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share అండ్ Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
అమ్మ ఆయుష్మతి భవ. నమస్కారం అమ్మ.
సార్, నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు, పాదాల వారీగా కూడా చెప్తున్నారు. పూర్వాషాఢ నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, ఎట్లాంటి దేవీ దేవతల ఆరాధన ఖచ్చితంగా చేసుకోవాలి అన్నది ఒకసారి మీ ద్వారా సార్.
తప్పకుండా అమ్మ. ఈ పూర్వాషాఢ నక్షత్రానికి శుక్రుడు అధిపతి. ఈ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయనేది మహర్షి గారు స్పష్టంగా చెప్తున్నారు. దృఢ స్నేహం గలవారు, వినీతుడు, బహుపుత్రవంతుడు, ధీమంతుడు, గణాధిపతి మృష్టాన్న భోజ కళత్ర భోగి. ధీమంతుడు, గణాధిపతి, గణాధిపతి అంటే ట్రూప్ లీడర్ లాగా, మృష్టాన్న భోజన ప్రియుడు, మృష్టాన్న భోజన కళత్ర భోగి అంటే భోజనాన్ని ఇష్టపడతాడు. కళత్రం, కళత్రం అంటే కయ్యాలు, అంటే గొడవలు పెట్టడం, గొడవలు చేయటం అవి కూడా ఇష్టమే.
ఓకే.
సమస్య పరిష్కారమైన ప్రతిదానికి వేచి చూచే ధోరణి, అదను కోసం చూస్తారు, లోతైన మనస్తత్వం, త్వరగా బయటపడదు, ఊహాలోకంలో విహారం. సమస్య పరిష్కారమైనా కూడా ప్రతిదానికి వేచి చూచే ధోరణి, అదను కోసం చూస్తారు, లోతైన మనస్తత్వం, త్వరగా బయటపడదు, ఊహాలోకాల్లో విహరిస్తూ ఉంటారు. వారి మీద వారికి విపరీతమైన నమ్మకం. ఇది ఈ పాయింటే వాళ్ళకి plus point, plus minus point. Over confidence పనికిరాదు.
పనికిరాదు.
నమ్మకం ఉండాలి మనిషి మీద, అది ప్లస్ పాయింటే.
యా,
వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఉండాలి, అది ప్లస్ పాయింటే.
అతి పనికిరాదుగా.
అతిగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే అదే మైనస్ పాయింట్ అవుతుంది. సో ఇలా కామన్ లక్షణాలు పూర్వాషాఢ వాళ్ళకి. ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళని కనుక తీసుకుంటే మధ్యమ ఆయుర్దాయం,
ఓ తక్కువ.
పూర్ణాయుర్దాయం కాదు.
50 దాటితే గ్రేట్ అనమాట. 50, 55, మ్యాక్సిమం 60. ఇతరులను గౌరవించును. వేచి చూచే ధోరణితో కాల విలంబన అనువు కాని సమయంలో ప్రయత్నించటం వల్ల వృధా ప్రయాసలు. అంటే టైం కాని టైంలో ప్రయత్నాలు చేస్తుంటారు. ఏ సమయం అనుకూలంగా ఉందో ఆ సమయంలో పోస్ట్ పోన్మెంట్ బద్ధకం ఉంటుంది వాళ్ళకి. ఏ సమయంలో వ్యతిరేకత ఉంటుందో, ఏ సమయంలో వ్యతిరేకమైన ఫలితాలు గ్రహస్థితి ఉంటాయో ఆ సమయంలో వీళ్ళు ప్రయత్నం చేసి తద్వారా పని అవ్వలేదని బాధపడుతుంటారు. అందువల్ల ఇబ్బంది పడతారు. రెండో పాదంలో పుట్టిన వాళ్ళకి నీతి ఉండదు, నీచ బుద్ధి, సంఘద్వేషి, నీతిమంతుడు, నీచ బుద్ధి, సంఘద్వేషి, తెలివితేటలకే ప్రాధాన్యం, తమను తాము ఎక్కువగా ఊహించుకొని ఎదుటివారిని తక్కువ చేసి చూచుట, ప్రతీదీ లౌకిక పరిస్థితులతో బేరీజు, లోపాన్ని ఎత్తిచూపుట, ఒకరి మీద ఆధారపడినప్పటికీ ఆధారపడటం, అంటే ఆధారపడాల్సిన అవసరం లేకపోయినా ఆధారపడటం.
అయ్యో.
ఇది రెండో పాదంలో పుట్టిన వాళ్ళ లక్షణం. మూడో పాదంలో పుట్టిన వాళ్ళు ధని, బాల్యమందే మాతృవియోగము, గుణవంతుడు, ఊహాలోక విహారం, అనవసరమైన విషయాలను ఎక్కువగా తరచి తరచి చేయడం, తరచి తరచి చూచి చేయడం, అవసర విషయాలపై లోతైన పరిశీలన లేకపోవడం వల్ల ఇబ్బందులు, లౌకిక పరిస్థితులను పక్కవారితో బేరీజు వేసుకొని మనోవ్యాకులత చెందుట, అంటే పక్క కంపారిజన్, పక్క వాళ్ళతో కంపేర్ చేసుకొని మనోవ్యాకులత చెందుతారు.
Comparison.
నాలుగో పాదంలో పుట్టినవాడు ధైర్యవంతుడు, సందిగ్ధావస్థతో అనవసర విషయ ప్రాధాన్యత, ఆదుర్దాతో సంపూర్ణ ఫలం పొందలేకపోవుట, నలుగురితో పోల్చి చూసుకునుట, కంపారిజన్ చేసుకోవడం అనేది ఈ నాలుగో పాదం వాళ్ళు కూడా ఉంటుంది.
Right sir.
So ఇవి నాలుగు పాదాల వాళ్ళ లక్షణాలు.
Right.
purvashada nakshatram వాళ్ళు లైఫ్లో ఒక స్టేజ్ వచ్చేటప్పటికి, మిడిల్ ఏజ్ వచ్చేటప్పటికి సెటిల్ అయిపోవాలి వీళ్ళు, లేకపోతే సెకండ్ హాఫ్ అంతా కష్టపడతారు.
లేకపోతే
సెటిల్ అయిపోయి ఉన్నది తింటూ ఉంటే వాళ్ళ లైఫ్ వెళ్ళిపోతూ ఉంటుంది.
బెటర్ కదా. సో 40 లోపు సెటిల్మెంట్ అనేది జరగాలి.
సెటిల్మెంట్ అనేది కంపల్సరీ వీళ్ళకి అవసరం. ఇలా 40 ఏళ్లలోపు సెటిల్ అవ్వాలి అంటే వాళ్ళు మార్చుకోవాల్సిన పద్ధతి ఏంటంటే దైవభక్తిని పెంచుకోవాలి, గురుభక్తిని పెద్దవాళ్ళని నిందించకూడదు, గురుభక్తిని పెద్దల యందు భక్తిని పెంచుకోవాలి. వీళ్ళు జనరల్గా గురువుల్ని పెద్దల్ని నమ్మరు, పెద్దగా కేర్ చేయరు.
పెద్ద కేర్ చేయరా?
అది మహర్జాతకులు అయితే తప్ప. ఇందులో ఈ నక్షత్రంలో పుట్టిన మహర్జాతకులు ఉంటే వాళ్ళకి అది ప్లస్ పాయింట్గా మారి వాళ్ళు గురువుల్ని గౌరవించడం, గురువుల్ని సేవించడం జరుగుతుంది. కానీ జనరల్గా నక్షత్రంలోకి ఈ లక్షణం ఉంది.
దైవభక్తి తక్కువే, గురుభక్తి తక్కువే,
రెండింటిని మార్చుకోవాలి, ఖచ్చితంగా.
మార్చుకోవాలి. కానీ జాతకం బాగుందనుకోండి ఆటోమేటిక్గా ఉంటాయి, ఉండి అవి చేస్తాయి.
ఓ రైట్ రైట్ సార్.
అది
ఇక ఏ ఆరాధన ఖచ్చితంగా చేసుకోవాలి సార్ వీళ్ళు?
వీళ్ళు అమ్మవారి భక్తులైతే గనక మహాలక్ష్మి ఆరాధన బాగుంటుంది. ఈశ్వరారాధన అన్ని రకాలుగా శ్రేయస్కరం. అన్ని ఈశ్వరారాధన, ఈశ్వరాభిషేకం, సోమవారం నాడు శివాలయాన్ని దర్శించడం, గురువారం నాడు శివాలయాన్ని దర్శించడం, లేదా శుక్రవారం నాడు ఈశ్వరారాధన వాళ్ళ భక్తి కొలది ఈశ్వరుడితోని అటాచ్మెంట్ పెంచుకొని ఆయన భక్తిని పెంపొందించుకుంటే వీళ్ళకి జీవితంలో ఏ లోటు ఉండదు.
రైట్. శుక్రుడు అధిపతిగా ఉన్నటువంటి ఈ నక్షత్ర జాతకులు ఖచ్చితంగా అమ్మవారి ఆరాధన చేసుకుంటూ పెద్దల పట్ల మర్యాదగా ప్రవర్తించాలి అని చెప్తున్నారు. సో ఇవి కనుక చేస్తే ఖచ్చితంగా జీవితంలో మంచి పొజిషన్కి వెళ్ళే పరిస్థితి.
మర్యాదగా ప్రవర్తించాలి, గురు భక్తిని పెంపొందించుకోవాలి.
యా,
దైవభక్తి కూడా తక్కువే ఉంటుంది, దాన్ని కూడా వాంటెడ్గా దృష్టి నాకు ఈ దైవభక్తిని పెంచుకుంటేనే నా జీవితం సక్సెస్ అవుతుందనే విషయాన్ని మనం ఇక్కడ సందేశంగా మనం చెప్తున్నాం.
పెంపొందించు. రైట్
వీళ్ళు అమ్మవారి భక్తులైతే గనక మహాలక్ష్మి ఆరాధన బాగుంటుంది. ఈశ్వరారాధన అన్ని రకాలుగా శ్రేయస్కరం. అన్ని ఈశ్వరారాధన, ఈశ్వరాభిషేకం, సోమవారం నాడు శివాలయాన్ని దర్శించడం, గురువారం నాడు శివాలయాన్ని దర్శించడం, లేదా శుక్రవారం నాడు ఈశ్వరారాధన వాళ్ళ భక్తి కొలది ఈశ్వరుడితోని అటాచ్మెంట్ పెంచుకొని ఆయన భక్తిని పెంపొందించుకుంటే వీళ్ళకి జీవితంలో ఏ లోటు ఉండదు.
రైట్. శుక్రుడు అధిపతిగా ఉన్నటువంటి ఈ నక్షత్ర జాతకులు ఖచ్చితంగా అమ్మవారి ఆరాధన చేసుకుంటూ పెద్దల పట్ల మర్యాదగా ప్రవర్తించాలి అని చెప్తున్నారు. సో ఇవి కనుక చేస్తే ఖచ్చితంగా జీవితంలో మంచి పొజిషన్కి వెళ్ళే పరిస్థితి.
మర్యాదగా ప్రవర్తించాలి, గురు భక్తిని పెంపొందించుకోవాలి.
యా,
దైవభక్తి కూడా తక్కువే ఉంటుంది, దాన్ని కూడా వాంటెడ్గా దృష్టి నాకు ఈ దైవభక్తిని పెంచుకుంటేనే నా జీవితం సక్సెస్ అవుతుందనే విషయాన్ని మనం ఇక్కడ సందేశంగా మనం చెప్తున్నాం.
పెంపొందించు. రైట్ రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఉత్తరాషాఢ నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. Thank you sir, నమస్తే.
ఆయుష్మతి భవ.